హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటి అంటే, ఉదయాన్నే ప్రతి ఉదయం కూడా ప్రశాంతంగా ఉండాలి, లేచి లేవగానే చికాకుగా ఉండకూడదు అనుకుంటే మనం ఈవినింగ్ టు నైట్ రొటీన్ అనేది మనకి హెవీ అయినా పర్వాలేదండి. ఈవినింగ్ టు నైట్ మన ఇంట్లోనే ఉంటాం, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కనుక కొన్ని నైట్ చేయాల్సిన పనులు, ఈవినింగ్ చేయాల్సిన పనులు ఉంటే ఇలా నైట్ చేసుకుంటే మార్నింగ్కి కొంచెం సింపుల్ అవుతుంది. అవి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడైతే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది వ్లాగు. ఉదయాన్నే పప్పు అవి పెట్టుకున్నాను, టీ అది మార్నింగ్ది. ఇల్లు ఊడవడం నుంచి ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 4:30కి అలా స్టార్ట్ అయింది ఈ వ్లాగ్ వచ్చేసరికి. 4:30కి అయితే నేను ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇంట్లో ఉన్న చెత్త అదంతా ఉంటుంది కదా, చెత్త బుట్టలో అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి పూజా సామాగ్రి 6 తర్వాత మళ్ళీ క్లీన్ చేయకూడదు కదా, అందుకని పూజా సామాగ్రి అంతా కూడా రిమూవ్ చేసేసి, వాటర్ కానీ నెక్స్ట్ జిడ్డు ఉంటుంది కదా అదంతా రిమూవ్ చేసేసి చింతపండు పెట్టుకున్నాను. అదే మీకు చెప్తున్నాను. ముందుగా చింతపండు మొత్తం అప్లై చేసేసాను దేవుడి సామాన్లకి. మీకు ఒక చిన్న చిట్కా అండి, చింతపండు నెక్స్ట్ బాయిల్డ్ వాటర్ ఉంటాయి కదా, అందులో చింతపండు వేసేసి కాసేపు బాయిల్ చేయండి. దాని తర్వాత సోప్తో నీట్గా తోమిస్తే ఇలా నీట్గా క్లీన్ అయిపోతాయి, ఎక్కువ శ్రమ ఉండదన్నమాట. దీనికి స్పెషల్గా వీడియో చేయాలనుకుంటున్నాను, ఎప్పుడూ అవ్వట్లేదు, ఇంకెందుకని ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇలా దేవుడి సామాన్లు ముందు ఇల్లు అవి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాని తర్వాత పూజా సామాగ్రి మీ దగ్గర 2 సెట్స్ ఉంటే 2 సెట్స్, 3 లేకపోతే 1 ఉంటే 1 అలా క్లీన్ చేసి పెట్టేసేయండి. నేనైతే ఇక ఇలా 2 సెట్స్ ఉన్నవి నా దగ్గర, అవైతే క్లీన్ చేసి పెట్టేసి ఎవరు తాకని చోట నెక్స్ట్ కింద కాకుండా పైన ఉండేటట్టుగా ఇలా పెట్టేసుకోండి. నేనైతే 5 కలా పూజా సామాగ్రి అయితే క్లీన్ చేసి పెట్టేశాను. దాని తర్వాత 6, అరౌండ్ 6 అండి, 4:30కి అలా టీ పెట్టుకున్నాం కదా, ఆ టైంలోనే చపాతీ పిండి అనేది కలిపేసి పెట్టేశాను. దాని తర్వాత ఇక్కడ నైట్ టిఫిన్లోకి రోటీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ రోటీ అండ్ బంగాళదుంప కర్రీ. అంటే బంగాళదుంప కర్రీ కాంబినేషన్తోనే తింటుంటారు. ఇంకా పన్నీర్ కానీ జీడిపప్పు కర్రీ కానీ అలా తినరు ఎక్కువ, ఇలానే ఇష్టపడుతుంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చపాతీ కూడా కాల్చేస్తున్నాను. మీరు ఈవినింగ్ టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉంటుంది కదా, అది చేసుకునేటప్పుడే ఆ టైంలో ఇలా ముద్ద కలిపేసి పెట్టేసేయండి. 6కి 6:30కి అలా మీరు నైట్ డిన్నర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఇలా పక్కా ప్లానింగ్తో ఉంటే, అంటే మనం 4:30 ఆ టైం నుంచి స్టార్ట్ చేసుకుంటే నైట్ రొటీన్ అనేది డైలీ ఇలా చేసుకుంటే కనుక మనకి నైట్ డిన్నర్ కూడా ఎర్లీగా పూర్తి చేసుకోవచ్చు. నైట్ చేసుకోవాల్సిన పనులు కూడా కొన్ని పూర్తి చేసుకోవచ్చు. ఇది థర్డ్ టిప్ అనుకోండి. ఇలా ఎర్లీగా డిన్నర్ అనేది ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. 7:30కి 8 కల్లా, అరౌండ్ 8 కల్లా డిన్నర్ ఫినిష్ చేసుకుంటే మనకి వేగంగా డైజెషన్ అవుతుంది. అరగడం వల్ల ఈ పొట్టలు కానీ లావ్ అవ్వడం అటువంటివి ఏమి ఉండవు. అయితే ఇక్కడ టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. అక్కడ ఏంటంటే కాల్స్తున్నాను, బన్నీ బాబు అమ్మ బయట కాలుస్తారు కదా రోటీ, అలా కాల్చమంటున్నాడు. అలా అయితే వాడి కోసం ఒకటి కాల్చి పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు చూసారు కదండి, ఫస్ట్ థింగ్ ఇల్లంతా ఊడ్చేసాను. దాని తర్వాత పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసుకున్నాను. అదే క్లీన్ చేసుకున్న తర్వాత డిన్నర్ కూడా చేసుకొని డిన్నర్ ఫినిష్ చేసేసాక డిన్నర్ కూడా చేసేసాము. చేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఇలా మాప్ పెట్టుకుంటున్నాను. మీకు ఒక చిన్న ఇక్కడ సజెషన్ అండి. మీకు అప్పటికి ఈవినింగ్ అలా క్లీన్ చేసుకోవాలి, మేము నాన్ వెజ్ ఏం కుక్ చేయము, ఇంకా మామూలు వెజిటేబుల్ కర్రీని ప్రిపేర్ చేస్తాము అనుకుంటే ఈవినింగ్ అలా మాప్ పెట్టుకోండి, మీకు పని బడ్డీన్ అనేది కొంచెం తగ్గుతుంది. అలా కాదు మేము నాన్ వెజ్ తింటాము అనుకుంటే తినేసిన తర్వాత మాప్ పెట్టుకోండి. కొంతమంది ఫీల్ ఏంటంటే అంటే నీచు కంపు అయిపోతుంది, నెక్స్ట్ పాస్ అయిపోతుంది అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం ఈ చిన్న సజెషను. ఒకవేళ మీరు ఏ ప్లేస్లో కనుక తింటారో ఆ ప్లేస్లో మాప్ పెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వంట మాప్ పెట్టడం అయిపోయింది కదా, ఇవన్నీ మార్నింగ్ చేయాలి. ఈ మాప్ పెట్టడం, పూజా సామాగ్రి, ఈ 2 థింగ్స్ చూసారు కదండి. ఈ 2 థింగ్స్ అనేవి మార్నింగే చేయాలంటే కొంచెం మీకు హడావిడి ఉంటుంది. మార్నింగే మాప్ పెట్టాలి, మార్నింగే పూజా సామాగ్రి క్లీన్ చేయాలంటే. అలా కాకుండా మీరు ఈవినింగ్ కానీ నైట్ కానీ ఫినిష్ చేసుకోండి. పూజా సామాగ్రి తీసేటప్పుడు 6 లోపల పూజా సామాగ్రి పూజా గదిలోంచి తీసిస్తే ఎప్పుడైనా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. ఇది నా సజెషన్, పర్వాలేదండి, నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా మేము డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాము. ఫినిష్ చేసేసాక మెయిన్ థింగ్ మనకి ప్రతి ఇల్లాలికి కూడా ఉండవలసిన గుడ్ హ్యాబిట్ ఇది. ఎర్లీ అంటే కొంతమంది నైట్ గిన్నెలు అనేవి విడిచిపెట్టేస్తారండి. అలా నైట్ గిన్నెలు విడిచిపెట్టడం వల్ల మార్నింగ్ లేచి లేవగానే సింక్ వైపు చూస్తే ఇంకా మైండ్ అంత రిలీఫ్గా ఉన్న మైండ్ అయినా రిలీఫ్గా ఉండదు. అందుకని నైటే ఇలా తిని వెంటనే గిన్నెలు కూడా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇలా ఫోర్త్ థింక్ అయిపోయింది కదా. ఇంకా ఫిఫ్త్ థింక్ ఏంటంటే గిన్నెలు అలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత నా డైలీ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, నేను డైలీ కూడా గ్యాస్ అనేది ఇలా డీప్ క్లీన్ చేసుకుంటాను వాటర్తో. వాటర్ వేస్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే నైట్ పూట గ్యాస్ని ఎలా క్లీన్ చేసుకుంటేనే బొద్దింకలు కానీ నెక్స్ట్ చిన్న చిన్న సాలిడ్లు ఉంటాయి కదా, అవేమి స్పైడర్స్ అవి ఏం లేకుండా ఉంటాయి. ఫస్ట్ సోప్తో నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తానండి. దాని తర్వాత వాటర్తో ఇలా డీప్ క్లీన్ అనేది చేసుకుంటాను. మస్ట్ అండ్ షుడ్గా నైట్ ఇంకా గ్యాస్ కూడా నైట్ ఇలా క్లీన్ చేసి పెట్టేశారనుకోండి, చక్కగా మార్నింగ్ లేచి లేవగానే మీరు పాలైతే పాలు, నెక్స్ట్ వేడి చేయాలనుకుంటే హాట్ వాటర్ కానీ టీ కానీ లేచి లేవగానే అలా చక్కగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవచ్చు. ఇదొక థింకు. నెక్స్ట్ గుడ్ హ్యాబిట్ కూడానండి. నైట్ పూట ఇలా చక్కగా గ్యాస్ కానీ సింక్ కానీ నెక్స్ట్ గిన్నెలు కానీ క్లీన్ చేసి పెట్టుకోండి. నేనైతే మొత్తం క్లీన్ చేసేసాక చక్కగా ఇలా గ్యాస్కి ముగ్గు, నెక్స్ట్ ఇది బియ్యం పిండితో ముగ్గు పెట్టుకున్నాను. దాని తర్వాత గంధంతో బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇలా నీట్గా సింక్ కూడా నెక్స్ట్ కిచెన్ టాపు ఉంటాయి కదా వాల్స్, అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది కదండి. ఇవంతా అయిపోయిన తర్వాత ప్రతి ఆడవాళ్ళకి నాలాగా దీపారాధన డైలీ చేసిన వాళ్ళకి ఇదొక మెయిన్ ప్రాబ్లం అండి. ఉదయాన్నే లేవగానే తుడవాలి, ఇటు క్యారేజ్ పెట్టాలి, ఇంకా కర్రీ మాడిపోతుందేమో అని ఫీల్ ఉంటుంది. జాబ్ హోల్డర్స్ కానీ యూజ్ అవుతుంది ఈ థింక్. నైటే అటువంటి వాళ్ళు జాబ్ హోల్డర్స్ మెయిన్లీ ఉంటే కనుక నైట్ ఇలా ఇంటి గుమ్మాలు అనేవి క్లీన్ చేసి పెట్టుకోండి. నేను ఇంకా సింక్లో గిన్నెలు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాక ముందు వైపు మన గేట్ ఉంటుంది కదా, అలా అటువైపు క్లీన్ చేసి పెట్టి చక్కగా సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. నెక్స్ట్ మన తులసమ్మ వైపు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నాలాగా రెండు గుమ్మాలు ఇటువైపు అటువైపు ఉన్న వాళ్ళైతే ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకని ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకోండి. ముందు రోజు కనుక చక్కగా ఇలా మీరు ఇంటి గుమ్మాలు నెక్స్ట్ గ్యాస్ అవి క్లీన్ చేసుకుంటే మీకు ఉదయాన్నే కొంత పని బడ్డీలు అనేది తగ్గిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ లేచి లేవగానే అబ్బా ఇవన్నీ క్లీన్ చేయాలా అని అనిపించదు ముందు రోజు క్లీన్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటారు కదండి. నైట్ క్లీన్ చేసి పెట్టేసి మార్నింగ్కి పచ్చడి కానీ రుబ్బు కానీ ఏదైనా ప్రిపేర్ చేయాలి. టిఫిన్ అలవాటు ఉంటుంది కదా కొంతమందికి, టిఫిన్ ప్రిపేర్ చేయాలనుకున్న వాళ్ళు కూడా అది కూడా నైటే ప్రిపేర్ చేసేసి, అంటే టిఫిన్ కాదు రుబ్బులు పచ్చళ్ళు ఉంటాయి కదా, అటువంటివి ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మార్నింగ్ లేచి లేవగానే ఆ రుబ్బు తీసి చక్కగా టిఫిన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూరగాయలు మీరు క్యారేజీకి కానీ బాక్స్కి కానీ ఏ వెజిటేబుల్స్ పెట్టాలనుకుంటున్నారో అవి కట్ చేసేసి ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ డే ఏ డ్రెస్సెస్ పిల్లలకి కానీ మీకు కానీ, ఒకవేళ జాబ్ హాలిడేస్ అయితే నెక్స్ట్ డే మీరు ఏ డ్రెస్ వేసుకుంటారో, కుర్తీనా లేకపోతే సారీనా అలా తీసి పక్కన పెట్టిస్తే మీకు మార్నింగ్ ఆ హడావిడి కూడా ఉండదండి. నాన్న ఈ డ్రెస్ వేసుకో, ఆ డ్రెస్ వేసుకో, లేకపోతే సాక్స్లు ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అనేది మెయిన్లీ హడావిడి ఉండదు. అలా కాకుండా టైంని ఇలా మేనేజ్ చేసుకోండి. ఇలా రాత్రిపూట కొన్ని పనులు చేసుకోవాల్సినవి ఉంటాయి కదా, అలా చేసేస్తే మార్నింగ్కి అంటే ప్రతి ఉదయం కూడా ప్రశాంతంగా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.